శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ప్రతి ఒక్కరికి తెలుసు. దాని గురించి ప్రత్యేకించి చెప్పుకోనవసరం లేదు. అన్నా చెల్లెల అనుబంధం, అక్కా తమ్ముల అనురాగాలకు ప్రతీకగా ఆ రోజున భారతీయులంతా రాఖీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. కానీ ఆ రాఖీ పండుగ రోజు మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే హయగ్రీవ జయంతి. అసలు హయగ్రీవ స్వామి ఎవరు? హయగ్రీవ జయంతి ప్రత్యేకత ఏమిటి? ఆ రోజున ఏం చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం లభిస్తుందో తెలుసుకుందాం. హిందూ మతంలో హయగ్రీవ స్వామిని కూడా సాక్షాత్తు విష్ణు అవతారంగా భావిస్తారు. హయగ్రీవుణ్ణి జ్ఞానమునకు, వివేకమునకు, వాక్కుకు, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడిగా భావిస్తారు. హయగ్రీవ స్వామిని చదువుల దేవుడిగా కూడా పూజిస్తారు. పూర్వము గుర్రపు తల ఉన్న హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుణ్ణి అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెడుతుండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం ఎదురుస్తున్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనుసుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపటానికి దేవతలెవరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచనకు వచ్చి ఒంబ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కోరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదిలి విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందన్నది వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించిన విధంగా వింటికి బాణం ఉన్న విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణు తల ఎటు ఎగిరిపెళ్ళింది. దేవతలు అంతటా వెతికారు, కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడామె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడు మారిన విష్ణుమూర్తి రాక్షసుణ్ణి సులభంగా జయించాడు. దేవి శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియజెప్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతి కూడా జరపడం కనిపిస్తుంది.
హయగ్రీవుడు హయశీర్షగా కూడా పిలువబడుతున్నాడు. హయము అనగా గుర్రము, హయశీర్షుడు అనగా గుర్రము తల కలవాడు. తెల్లని తెలుపు మానవ శరీరం, గుర్రము యొక్క తల, నాలుగు చేతులు, శంఖము, చక్రముపై రెండు చేతులతో కలిగియుండును. కింది కుడివ్రేలు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగియుంటాయి. ఎడమ చేతిలో పుస్తకము ఉంటుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవముపాస్మహే.
హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషిత. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోపదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోధ్వని విశోభతే చ వైకుంఠ కవాటోద్ఘాటనధ్వని. ఫలశ్రుతి శ్లోకత్రయమిదం దివ్యం హయగ్రీవ పదాంకితం వాదిరాజయత్రిప్రోక్తం పఠతాం సంపదాం ప్రదం.
జ్ఞానం, ఆనందం మూర్తిభవించిన దైవస్వరూపం హయగ్రీవుడు. నిర్మలమైన స్ఫటికాకృతి కలిగి సర్వ విద్యలకు ఆధారభూతమైన విద్యాధిదేవత హయగ్రీవునికి నమస్కారము. హయగ్రీవుడిని పూజించిన భక్తులకు విద్యనే కాదు, అన్యాయం జరిగిన వారికి కూడా న్యాయం జరుగుతుంది. భూ వివాదాలు ఏమైనా ఉంటే అవి త్వరలో పరిష్కరించబడతాయి. శత్రు వినాశనం కూడా జరుగుతుంది. ఇలా ప్రతి సమస్యను పరిష్కరించి హయగ్రీవుడు మానవులందరినీ చల్లగా చూస్తాడు. దేవి పురాణం, స్కాంద పురాణం, శ్రీమ శ్రీమద్ భాగవతంతో పాటు ఆగమ శాస్త్రంలో కూడా హయగ్రీవుని ప్రస్తావన ఉంది. వేద విద్యాభ్యాసాన్ని కూడా హయగ్రీవ జయంతి నాడే ప్రారంభిస్తారు. హయగ్రీవ జయంతి రోజున స్వామిని షోడశోపచారాలతో, అష్టోత్తరాలతో పూజించాలి. హయగ్రీవునికి యాలకులు ప్రీతికరమైనవి. యాలకుల మాలను ధరింపజేసి శనిగలు, గుగ్గలను తయారు చేసి నివేదించాలి. తెల్ల పువ్వులతో పూజించాలి. శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ పూజ చేయడం సర్వశ్రేష్ఠ. ఈరోజు ఉప్పు లేని ఆహారాన్ని మాత్రం స్వీకరించాలి. సరస్వతీదేవి, వేదవ్యాసుడు హయగ్రీవుని నుండి విద్యాశక్తిని సముపార్జించాలని హయగ్రీవ స్తోత్రంలో దేశికాచార్యులు పేర్కొన్నారు.